ధ్వని పాడ్కాస్ట్ అందిస్తున్న విశేష కార్యక్రమం అమర గాయకునికి అక్షరాంజలి.
ముద్దబంతి పువ్వులో శంకరి శివశంకరి మనసున మనసై జేబులో బొమ్మ, జేబులో బొమ్మ, తెలుగు వీరలేవరా.
పాడాలని పాడేసిన పాటలు కావు ఇవి. ఒక్కో పాట ఆణిముత్యం అనడంలో మనం కొత్తగా చెప్పాల్సిందేమీ లేదు. సినిమా చూసినా చూడకపోయినా ఆయన పాటలు వింటే చాలు, సినిమా చూసినట్లే అంటే అతిశయోక్తి కాదు. కవి వ్రాసిన కవిత్వాన్ని తన గొంతుతో చిత్రంగా ఆవిష్కరించగలిగిన మహా నేర్పరి. అందుకే ఆయన, ఆయన గాత్రం అమరం, అజరామరం.
మా తండ్రి గారు ఏ రకమైనటువంటి సంగీతాన్ని వారు ఉపాసన చేసి తరించారో అలాంటి సంగీతాన్ని బోధించేటువంటి గురువు నాకు దొరికాడని నేను చాలా సంతోషించాను.
అయ్యా. ఆహా!
కారణం ఏంటంటే ప్రతి సంగీత విద్వాంసులు అందరూ ఉంటారు, సంగీతం చెప్పేవాళ్ళు ఉంటారు, గురువులు ఉంటారు, అందరూ చెప్పొచ్చు.
ఆ! అయ్యా! అవును.
కానీ నాదాన్ని ఎలా ఉపాసన చేయాలి, భగవంతుడు మెచ్చే నాదం ఎలా ఉపాసన చేస్తే వస్తుంది, ఆ ప్రణవాన్ని ఎలా చేయాలి, అది ఎలా ఉపాసన చేయాలనేది ఆయన రోజు పాడి, నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడల్లా ఆయన అర్ధరాత్రి కాదు తెల్లవారుజామున ఇది ఎప్పుడు ఆయనకి మనసు పుడితే అప్పుడు నన్ను కూర్చోబెట్టుకుని సాంబ సదాశివ సాంబ సదాశివ అనేటువంటి స్లోగన్ నా చేత ఎప్పుడు చెప్పిస్తూ అందులో నాదాన్ని ఎలా పూరించాలి, ఏం చేయాలి, ఇలా నాదం చేయాలి, నాభిస్థానం నుంచి నాదం రావాలి, అప్పుడే జనరంజకంగా ఉంటుంది, భగవంతుడు మెచ్చుతాడు.
ఆ! ఆహా! హ్మ్. అయ్యా! ఆ! ఆ! హ్మ్.
ఆయన కూడా నాకు ఇదే ఉపదేశం చేస్తూ వీలున్నంత మటుకు గ్రంథం చేస్తూ వచ్చారు.
హ్మ్. అయ్యా!
ఇది ఒక 2 సంవత్సరాలు అయ్యేప్పుడు నేను 4 years course ఆ 2 సంవత్సరాల లోపల ఫినిష్ చేశాను.
చాలామంది గాయనీ గాయకులకు వన్స్ ఇన్ ఎ లైఫ్ టైమ్గా కొన్ని అవకాశాలొస్తాయి. అవి పాడి చరిత్రలో వారు నిలిచిపోతారు. కానీ పాడిన ప్రతి పాటని లైఫ్ టైం అవకాశంలా మలుచుకుని పాటలను, వాటిల్ని వ్రాసిన కవులను చిరంజీవులుగా చేసింది ఘంటసాల.
ఏ సంగీతం అయితే నేను నేర్చుకుని బతుకుదాం అనుకున్నానో దాంట్లో నాకు ఆర్థికంగా ప్రోత్సాహం లేకపోవడంతో డ్రామాల్లో దిగాల్సి వచ్చింది.
హ్మ్. ఆ! అయ్యా!
డ్రామాలు వేసుకుంటున్నా అందులో కూడా రకరకాల బాధలు వచ్చింది.
హ్మ్.
వచ్చినప్పుడు నేను పెదపులేరు వెళ్ళాను ఒకటో.
అయ్యా.
చిన్నప్పుడు నాకు సత్కారం చేశారు ఒకానొకప్పుడు సముద్రాల రాఘవాచార్య గారు. నేను డాన్స్
ఓహో!
ఓహో!
చేస్తుండే రోజుల్లో ఆయన సినిమాలో ఉండటం వల్ల
ఓహో! ఆ!
హ్మ్.
ఇదే మన సూరయ్య గారు అబ్బాయి వచ్చాట, బాగా పాడుతున్నట్ట, విజయనగరం కాలేజీలో చదువుకొచ్చాట,
హ్మ్.
హ్మ్.
అవతల సరదాగా రమ్మని చెప్పి మన ఇంటికి అని చెప్పి ఆయన కబురు చేస్తే నేను వెళ్ళాను.
ఓహో!
హ్మ్.
ఒక 1 అవర్ నేను అక్కడ ఆయనకి నా గానాన్ని వినిపించాను.
హ్మ్.
హుహు.
వినిపించిన తర్వాత ఆయన, నాయన నీ అదృష్టం ఎట్లా ఉంటుందో,
హ్మ్.
హ్మ్.
నీ వాయిస్ బాగుందిరా నాయన, నువ్వు తప్పకుండా మద్రాసు వస్తే
హ్మ్.
హుహు.
అక్కడ నేను ప్రయత్నం చేసి చూస్తాను, నువ్వు రావాల్సింది మద్రాసు అని ఫస్ట్ ఎంకరేజ్మెంట్ ఆయన చేయడంతో
ఓహో! హ్మ్.
ఓహో!
నేను ఇక్కడ డ్రామాలకు స్వస్తి చెప్పి
ఓహో!
ఆహా!
వెంటనే బయలుదేరి అక్కడికి వెళ్ళి మద్రాస్ మకాం పెడదామని చెప్పి అనుకుంటూ ఉండే సమయంలో నాకు మ్యారేజ్ సెటిల్ అయింది.
హ్మ్.
ఓహో!
ఓహో!
పెదపులియూరులోనే మ్యారేజ్ అయింది.
హ్మ్.
ఆహా!
ఆయన ఒక 3 మాసాలకు నేను బయలుదేరి మద్రాసు చేరుకున్నాను.
అయ్యా!
మద్రాసు చేరిన తర్వాత సముద్రాల రాఘవాచార్య గారు పాపం శ్రమ అనుకోకుండా ఆయన ఇంట్లోనే నాకు భోజనం
హ్మ్.
ఆ!
ఏర్పాట్లన్నీ చేసి
ఆ!
హుహు.
ఓ 4 మాసాల పాటు కంప్లీట్ గా ఇండస్ట్రీలో ఉండేటువంటి ప్రతి వ్యక్తిని
ఆ! ఆ!
హుహు.
పరిచయం చేసి ఏవో కచేరీలు అవి ఏర్పాటు చేశారు.
అయ్యా!
ఫస్ట్ రేణుక ఆఫీసులో నాగయ్య గారి దగ్గర ఒక కచేరీ పెట్టించారు.
ఓహో!
ఆహా!
ఆ తర్వాత ఆ రోజు చాలా మంది పెద్దలందరూ వచ్చారు, చాలా సంతోషం, చాలా బాగుందని చెప్పి సంతోషించారు అంతే.
ఆహా!
ఆహా!
ఆ తర్వాత వాహిని పిక్చర్స్ లో పెట్టించారు.
ఓహో!
అక్కడి నుంచి తప్పకుండా ఏదన్నా అవకాశం ఇవ్వాలని చెప్పి వారు కూడా అనుకున్నారు.
ఆహా!
ఆ తర్వాత ఉండేందుకు అవకాశం కలిగించాలి కదా అని చెప్పి ఆయన ఘంటసాల బలరామయ్య గారికి ఇంట్రొడ్యూస్ చేశారండి.
ఓహో!
ఓహో!
ఘంటసాల బలరామయ్య గారు ఆఫీసులో ఉండాల్సింది, నేను కావాల్సిన సాయం ప్రస్తుతం ఫస్ట్ పరిచయం చేశారు.
హ్మ్.
అప్పుడు రజనీకాంతరావు గారు అక్కడ ఉంటూ ఉండేవారు.
హుహు.
ఉండేవారు.
ఘంటసాల గురించి చెప్పడానికి ఎలా మొదలెట్టాలో, ఎక్కడ ముగించాలో తెలియదు. ఆయనను మించిన గాయకులు ఉండి ఉండవచ్చు. అసలు ఉన్నారా లేదా అనేది కూడా ప్రశ్న కాదు. ఒక గాయకుడిగా, ఒక సంగీత దర్శకుడిగా తరాల అంతరాలు ఏవీ అడ్డురాకుండా అఖిలాంధ్ర ప్రజల అభిమానాన్ని చూరగొనడం ఎక్కడా కనీ విని ఎరుగనిది.
మాస్టర్స్ వాయిస్ కి రికమెండ్ చేశారు సముద్రాల రాఘవాచార్య గారు.
ఓహో!
హుహు.
అక్కడ నా దురదృష్టవశాత్తు నీ వాయిస్ అసలు మైక్కే పనికిరాదన్నారు.
పనికి తినేసారా?
పనికొచ్చేదాకా మాత్రం వదలకుండా ఈ ఊళ్ళో ఉండటం, అలాగే నిరుత్సాహం తెచ్చుకోకుండా కొంతకాలం పాటు కాలక్షేపం చేశాను.
హ్మ్. అయ్యా!
ఈ లోపల బిఎన్ రెడ్డి గారు పిలిచి ఆయన సోలో, ఆయన పిక్చర్లో స్వర్గసీమ పిక్చర్లో
ఆ! ఆ! అయ్యా!
ఆహా!
ఫస్ట్ భానుమతి గారితో డ్యూయట్ సాంగ్ నా వాయిస్ ఇండస్ట్రీకి తెలియపరిచింది ఆయన.
ఆ!
అంటే ఫస్ట్ అందులో
హ్మ్.
స్వర్గసీమ అది అయిపోయింది. అది అయిన తర్వాత ఇక పల్నాటి యుద్ధం, బాలరాజు దగ్గరకు వచ్చేది మ్యూజిక్ డైరెక్షన్లోకి వచ్చాను.
మీ ఫస్ట్ మ్యూజిక్ డైరెక్షన్ ఏదండి?
ఫస్ట్ మ్యూజిక్ డైరెక్షన్ బాలరాజు అనే చెప్పాలండి. కారణం ఏంటంటే దానికి గాలిపించల నరసింహారావు గారు కూడా ఉన్నారు అప్పటికి.
అట్లాగా.
ఆయన ఉన్నప్పటికీ ఘంటసాల బలరామయ్య గారికి నా సంగీతం మీద మక్కువ ఎక్కువ ఉండటం చేత నన్ను పిలిచి, నాయన నువ్వు కూడా వర్క్ చేయాల్సిందని చెప్పంటే, గాలిపించల నరసింహారావు గారు ఉండగా ఆయన పెద్దలు, నేను వచ్చి అక్కడ చేయటం బాగుండదంటే అప్పుడు ఆయన తోడు కూడా నాకు చెప్పించితే నేను బయలుదేరి వెళ్ళి నేను హ్యాండ్ ఓవర్ చేసుకుని ఒక 11 పాటలు బాలరాజులో ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఈ పాపులర్ అయిన సాంగ్స్ అన్ని నేను చేశాను.
ఓహో. అట్లాగా. ఇది మీ ఫస్ట్ సాంగ్ ఏది చెప్పిన అంటున్నాను?
అందులో నవోదయం నవోదయం అని
ఓహో, అదే.
అసలు చెప్పాలంటే ఘంటసాల పాట విననివాడు, ఘంటసాల అన్న పేరు తెలియనివాడు ఆంధ్రుడే మాత్రం ఉండడు. ప్రజల అభిమానాన్ని చూరగొనే గాయకులు ఎందరో ఉన్నారు, ఉంటారు. కాని ప్రజలకు ఆరాధ్యుడిగా, ఒక సాంస్కృతిక చిహ్నంగా మాత్రం మరే గాయకులు లేరు. ప్రతి తెలుగు కుటుంబంతో పెనవేసుకున్న గాత్రం ఘంటసాలది.
ఫస్ట్ రికార్డు గ్రామఫోన్ రికార్డుకి నువ్వు రావాల్సిందని చెప్పి మళ్ళీ పేకేటి శివరాం గారు ఉన్నారే, ఆయన గారు రిప్రజెంటేటివ్ అక్కడికి రావడంతో ఫస్ట్ నా వాయిస్ రికార్డ్ చేశారు.
అవునండి, అవును. HMBK.
HMVK నగుమోమునకు నిశానాథ బింబము జోడు పద్యమును గాలిలో నా బ్రతుకు తేలిపోయినది ఒక పాట ఫస్ట్ రికార్డ్.
వా. అవును, అది మీ మొట్టమొదటి రికార్డా? ఈ పుష్ప విలాపం అది ఎప్పుడు ఇచ్చారు?
అవి తర్వాత ఇచ్చాను.
తర్వాత ఇచ్చారు.
జగమే మాయ బ్రతుకే మాయ పాట వింటూ వైరాగ్యంలో ఉన్నవాడిని పట్టి కుదిపేసి నా హృదయంలో నిదురించే చెలి అంటూ మరో లోకానికి కూడా ఆయన తీసుకువెళ్లగలరు. చిటపట చినుకులు పడుతూ ఉంటే అన్న పాటతో గిలిగింతలు పెట్టి ఆ వెంటనే చాచి కొట్టినట్లు ఇది కుళ్ళిన సంఘం వయసు మళ్ళిన సంఘం అంటూ కర్తవ్యబోధ కూడా చేయగలరు. అమ్మా అని అరచినా ఆలకించవేమమ్మా అంటూ ఆర్తిని, శేషశైలావాస శ్రీవెంకటేశ అంటూ భక్తిని చూపిస్తూనే ఉన్నావా అసలున్నావా ఉంటే కళ్ళు మూసుకున్నావా అంటూ విరక్తిని కూడా కళ్లకు కట్టినట్లు చూపగలరు. ఆయా అనుభూతుల లోతుల్లోకి లాక్కుపోగలరు కాబట్టే ఆయన గానగంధర్వుడయ్యాడు. అటు సంగీత దర్శకుడిగా మాయాబజార్, లవకుశ, చిరంజీవులు, గుండమ్మ కథ చెప్పుకుంటూ పోతే 100కు పైగా చిత్రాలున్నాయి.
అక్కడి నుంచి మ్యూజిక్ డైరెక్టర్గా కూడా నేను అక్కడ స్థిరపడేందుకు అవకాశాలు కలిగినాయి. ముందు లక్షోమ, కీలుగుర్రం అవన్నీ శోభనాచల వారు బుక్ చేశారు. అక్కడి నుంచి కంటిన్యూస్ గా ఇండస్ట్రీలో అందరూ ప్రొడ్యూసర్లు నన్ను చాలా బాగా ఆదరించారు.
మరి లైలా మజ్నులో పాడింది ఎప్పుడండి?
తర్వాత
తర్వాత.
గారితో పరిచయం తర్వాత అనమాట.
ఆ తర్వాత అదే బాలరాజులో ఆయన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చేసుకునేందుకు వచ్చేవారు.
ఓహో,
అప్పటి నుంచి పరిచయం.
అట్లాగా. అట్లా.
తర్వాత ముఖ్యంగా మ్యూజిక్ డైరెక్షన్ సైడ్ నాకు ఎంకరేజ్మెంట్ పూర్తిగా ఇచ్చింది రామకృష్ణ గారు, భానుమతి గారు కూడా.
ఓహో,
వారు రత్నమాలకు నన్ను ఫస్ట్ అసలు అసిస్టెంట్ గా బుక్ చేశారు.
ఇది భరణి వాళ్ళు.
నీకు నాకేం చేత కదంటే మీకేం చేత ఒక్కర్లేదు, మీరు స్వరం రాస్తారు కదా, స్వరం తెలుసు కదా, అంతే చాలా అసిస్టెంట్ అని చెప్పంటే చాలా సంతోషం అండి.
ఓహో,
అయితే నేను చేస్తాననే నమ్మకం ఉండేటైతే మీరు తప్పకుండా పెట్టుకోవాల్సిందని చెప్పి నేను వెళ్ళిపోయి అది కూడా స్టార్ట్ చేశాను. వాళ్ళు మంచి హృదయాలు సిద్ధ సంకల్పులు కాబట్టే ఇంత వృద్ధులకి రావటానికి అవకాశాలు. వాళ్ళు మంచి మనసులు, ప్రీతితో ఉండేది అప్పుడు ఇండస్ట్రీ అంతా ఒక ఆప్యాయత.
అవునండి.
ఈ మనుషుల్ని తీసుకుంటే వాళ్ళు మన వాళ్ళు, తప్పకుండా చేయాలి, వృద్ధులకి రావాలనే ఒక అభిప్రాయంతో ఉండేది. కాబట్టి అప్పుడు వచ్చిన వ్యక్తులందరూ కూడా చాలా స్థిరపడిపోయి శాశ్వతంగా ఈ రోజు వరకు నిలవగలిగారని నా అభిప్రాయం.
పాటలు మధురంగా పాడడమే కాదు, తెలుగువారికే సొంతమైన పద్యాలకు కూడా ప్రాచుర్యాన్ని కల్పించడంలో ఘంటసాల చేసిన కృషి అభినందనీయమైనది.
నగుమోమునకు నిశానాథ బింబము జోడు పద్యమును గాలిలో నా బ్రతుకు తేలిపోయినది ఒక పాట ఒకటి ఫస్ట్ రికార్డ్.
అవును, అది మీరు మొట్టమొదటి రికార్డా? ఈ పుష్ప విలాపం ఎప్పుడు ఇచ్చారు?
అవి తర్వాత ఇచ్చాను.
తర్వాత ఇచ్చారు.
జంధ్యాల బాబా శాస్త్రి గారు నాకు బంధువుడని అప్పటిదాకా తెలియదు. నేను రికార్డు ఇచ్చిన తర్వాతే నాకు తెలిసింది.
అట్లాగా.
నటనలో కూడా ప్రవేశం ఉండబట్టేనేమో రాగాలాపనే కాకుండా ఆయా పాత్రల ఔచిత్యాన్ని, పాత్రల స్వభావాలను పరిగణలోనికి తీసుకుని సందర్భానుసారంగా ఆయన రక్తి కట్టించిన విధానం ఆకట్టుకుంటుంది. పద్యాలను పామరులకు దగ్గరగా తీసుకువెళ్లగలిగింది ఘంటసాల గారి. పాండవ వనవాసంలో పాంచాలికి జరిగిన పరాభవానికి పగతో రగిలిపోయిన భీముడి గాత్రం ఆయన ఆలపించిన దారుని రాజ్యసంపదలో గమనించవచ్చు. అలాగే కురువృద్ధుల్ గురువృద్ధ బాంధవుల్ అనే పద్యం కూడా ఇదే కోవలోకే వస్తుంది. ఇక పుష్పవిలాపం, కుంతీకుమారి, సాంధ్యశ్రీ, అద్వైతమూర్తి ఇలాగా ఎన్నో పద్య కావ్య ఖండికలను ఆయన ఆలపించి వాటిలికి ప్రాణం పోశారు. ఇక పాండవోద్యోగ పద్యాలు కృష్ణావతారం సినిమాలో పాడిన విధానం ఆహా అద్భుతమే. అందుకే అక్కినేని లాంటి మహానటుడు కూడా ఒకసారి దేవదాసులోని నా అభినయంపై నాకు ఇంకా కొద్దిగా అసంతృప్తి ఉంది, కానీ ఆ లోటును తన గాత్రంతోనే పూరించారు ఘంటసాల అని అన్నారు.
మధుర గాయకుడు ఘంటసాల ఈనాడు మనకు లేకపోయినా ఆయన పాడిన పాటలు నిత్యమై శాశ్వతమై మధురానుభూతిని కలిగిస్తున్నాయి కాబట్టి ఆ పాటలకు విపరీతమైన విలువ, మోజు ఏర్పడింది.
అయితే అన్నింటినీ మించినది, అన్ని లౌకిక ప్రయత్నాలను మరపింపజేసేది అయిన భగవద్గీత ఘంటసాల గాత్రంలోనే మనం వినాలి. ఘంటసాల ఆలపించిన భగవద్గీతను వింటూ ఉంటే స్వయానా ఆ శ్రీకృష్ణుడే మన ముందు నిలబడి మనకే గీతోపదేశం చేస్తున్నట్లుగా అనుభూతి చెందుతాం. అలా చెందనివారు ఉండరేమో. భగవద్గీతలోనే చెప్పినట్లు ఆత్మ ఒక్కటే కాదు, ఘంటసాల గాత్రం కూడా తెలుగుజాతి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఇదే ఆ అమర గాయకునికి మేము అర్పించే అక్షర కుసుమాంజలి.
పాడనా ప్రభు పాడనా, పాడనా ప్రభు పాడనా.